Prajanadi news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పలాసలో రైల్వే రన్నింగ్ రూమ్ దగ్గర దనసరి కార్మికులు ఆందోళన చేపట్టారు. జీతాలు సకాలంలో చెల్లించాలని డిమాండ్ చేశారు. జీతాలు పెంచాలంటూ నినాదాలతో నినదించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కృష్ణకుమారి, భానుప్రియ, జగదీష్ సుమారు పదిహేనేళ్లకు పైగా పనులు చేస్తున్న కార్మికులందరికీ చార్ట్ ప్రకారం జీతాలు ఇవ్వకుండా తీరని అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రశ్నించిన వారిని పనిలో నుంచి తీసేస్తామని, వేధింపులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రెండేసి షిఫ్టులు, డబుల్ డ్యూటీలు చేసిన కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులను వేధిస్తున్న కాంట్రాక్టర్ ఆగడాలపై చర్యలు తీసుకుని పనికి తగిన వేతనాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
పిఎఫ్ సపరేట్ కట్ చేస్తామంటారు, జీతాల్లోనే ఈ ఆరు వేలు జీతం అందులోనే పిఎఫ్లు గిఎఫ్లు అన్ని కటింగ్.
పిఎఫ్ కట్ చేస్తున్నా అంటున్నాడు, అదే లేదు ఇది లేదు.
మీకే సరిగ్గా అందడం లేదు.
లోకో పైలట్ ఓహో.
ఎందువలన మీరు తక్కువ రేటుకి డబుల్ డ్యూటీలు కూడా చేయడానికి సిద్ధపడి మీరు వచ్చేస్తారు.
స్టాఫ్ తక్కువైతే వీళ్ళు కూడా హెరాస్మెంట్ అవుతున్నారు కదా.
మీరు పది మంది పని ఆరుగురు చేస్తారు, పూర్తిగా పని చేయలేకపోతారు. మిమ్మల్ని ఎవరు తిట్టుకుంటారంటే మేమే తిట్టుకుంటున్నాం. వంట బాగోలేదని కానీ, బెడ్షీట్ టైం వేయలేదని కానీ, లేదా ఏమీ సరిగ్గా లేదని కానీ ఎవరు తిట్టుకుంటారు? మేమే తిట్టుకుంటాం. ఆ తిట్లు మీరే తినాలి. ఎందుకంటే మీరు.
కంటిన్యూ కంటిన్యూ చెప్పండి చెప్పండి చెప్పండి.
పేరు భానుప్రియ సార్. మేము ఇక్కడ సఫే వాళ్ళ డ్యూటీ చేస్తున్నాము. మాకు అన్ని అన్ని కష్టం పనులు చెప్తారు, మేము చేస్తాం. కానీ మాకు శాలరీ మాత్రం ఐదు వేల ఐదు వందలు ఇస్తారు. మా కష్టం తగిన జీతం ఇక్కడ లేదు. బయట స్టేషన్ పనిలోకి సఫే వాళ్ళకి వెళ్తే అక్కడ పద్నాలుగు వేలు పదిహేను వేలు శాలరీ ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఐదు వేల ఐదు వందలే ఇస్తారు. పెంచమంటే మాత్రం పెంచుతలేరు. ఈ రోజు రేపు ఇలాగే నెల కొద్ది అవుతుంది కానీ మాత్రం ఇక్కడ శాలరీ మాత్రం పెరుగులేదు, పెరుగుతలేదు సార్. ఇదే జీతంకి చేయమంటున్నారు. ఇష్టం ఉంటే చెయ్యండి, లేకపోతే మానేయండి అనేసి అంటున్నారు ఇక్కడ.
అదే మా ప్రాబ్లం. మా సఫై వాళ్ళ మొత్తం అదే మా ప్రాబ్లం. గతంలో కూడా ఇక్కడ మేము చేసి స్టార్టింగ్లో వెళ్ళి ఈ ఐదు వేలు ఐదు వందలే సార్, కానీ బయట మాత్రం ఎక్కడ సఫై వాళ్ళ డ్యూటీకి వెళ్ళినా జీతం ఎక్కువే ఉంటుంది. ఈ రన్నింగ్ రూమ్లోనే ఐదు వేలు ఐదు వందలకే జీతం ఉంచుతారు. ఇక్కడ మాత్రం జీతం పెంచమంటే ఈ రోజు ఈ నెల, రేపు వచ్చే నెల ఇలాగే అంటారు. ఈ కాంట్రాక్ట్ వస్తే పెంచుతాము, ఆ కాంట్రాక్ట్ వస్తే పెంచుతాము అంటారు. కానీ ఏ కాంట్రాక్ట్ వచ్చినా కూడా జీతం పెరుగుతలేదు సార్. ఐదు వేలు ఐదు వందలకే చేయమంటున్నారు.
నా పేరు కృష్ణకుమారి.
ఉమ్, మాట్లాడు.
నా పేరు కృష్ణకుమారి అండి. నా శాలరీ నాకు పద్దెనిమిది వేలు బేసిక్ లోను, కానీ మాకు ఇచ్చింది ఏడు వేలు ఇలాగిస్తున్నారు. నేను కష్టపడి ఒక డెబ్బై ఎనభై మందికి వండుతాను.
ఉమ్.
డబల్ డ్యూటీలు చేస్తాను. డబల్ డ్యూటీలు చేసినా ఆ డబ్బులు ఏటి ఇవ్వడం లేదు. ఏమైనంటే వాళ్ళకి వీళ్ళకి మీకు ఇష్టం ఉంటే చెయ్యండి, లేకపోతే వెళ్ళిపోండి అనేసి ఇలాగ జడిపిస్తున్నారు.
ఆయన పేరు ఏం పేరమ్మా? జడిపిస్తున్నాను పేరు.
అనిల్ కుమార్ అండి.
జగదీశ్వర్ ఇక్కడ నేటికి పదిహేను సంవత్సరాలు అయ్యి చేస్తున్నాం సార్.
ఉమ్.
మాకు ఆరు వేలు ఇస్తున్నారు సార్. మా రౌండ్ ఫిగర్ పదివేలు సార్. కుక్కులకి ఇంత ఇవ్వాల అసలు కనీసం మాకు రౌండ్ ఫిగర్ ఇవ్వట్లేదు. మాకు మా ఇచ్చిన జీతం మీద అందులో డబ్బులు కట్ చేసి మాకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అందులో మాకు పీఎఫ్ మొత్తం కట్ చేస్తున్నారు. అడుగుతుంటే ఇష్టం చేయలేదు మానేయండి అని అంటున్నారు. అలా మొత్తం day night day duty first second night suffer అవ్వాలి మొత్తం అందరికి ఇలాగే అంటున్నారు సార్. మేము ఇంకేం చేస్తాం సార్ చెప్పండి సార్? చేయలేము, ఇంకా ఇంతకు మించి మేము చేయలేము. మొత్తం అలాగే అలాగే చేస్తున్నారు. అక్కడ ఏమైనా అడుగుతుంటే అతనికి సూపర్వైజర్ అడుగుతుంటే అతను ఏమో తిడుతున్నాడు, ఇంకా నోటికి రాని తిడుతున్నాడు మొత్తం.
కొత్తగా ఉంటాయి, కొత్త సూపర్.
ఏమంటే.